Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. మనం ఈరోజు తొమ్మిది రుచులతో పచ్చడి చేసుకుంటాము. ఈ పండుగకి ఏంటంటే పచ్చడి పోలేలు ఎక్కువ చేసుకుంటాం కదా. ముందుగా నేను ఇప్పుడైతే పచ్చడి చేస్తా తొమ్మిది రుచులతోని. ఈ పచ్చడి ఎందుకు చేసుకుంటారంటే కాముడిని కాలుస్తారు కదా, కాముడు కాల్చినందుకు ఇది సేదునూరు లెక్క పచ్చడి చేసుకుంటారు అన్నట్టు. పోలేలేమో స్వీట్ లెక్క చేసుకుంటారు. ఇప్పుడు నేను ఈ తొమ్మిది రుచులతో పచ్చడి చేస్తా. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనం పచ్చడి చేసుకుందాం రండి, చూపెడతాం. ఇప్పుడు పచ్చడకు ఇట్లా బిందె తీసుకున్నా, చిన్న బిందె. నేను కుండ పెట్టుకోము, కుండ పెట్టుకోము మేము ఎప్పుడైనా కుండ పెట్టుకోము కాబట్టి కుండ పెట్టలే. ఇట్లా సర్వలనే చేసుకుంటాము. ఈ సర్వల కొన్ని నీళ్ళు పోసిన ముందుగానే బెల్లం నానేసి పెట్టుకున్నాం. మనకి పచ్చడకు మెయిన్ బెల్లం కావాలి, ముందే నానబెట్టి పెట్టుకున్నాం, మంచిగా కరిగింది. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళు ఇందులో పోసేద్దాం. మనకి ఎంత స్వీట్ కావాలంటే అంత వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం ఫస్టే. మనం పులుపు మనకు ఎంత కావాలనుకుంటే అంత పులుపు వేసుకోవాలి. ఇట్లా మంచిగా విసుకాలి. మనకు నానితే మంచిగా వెళ్తుంది అన్నట్టు. ఈ పులుసు అన్నది మంచిగా నానాలి. చింతపండు చింతపండు మంచిగా నానితే మనకి పులుసు మంచిగా వెళ్తుంది. ఇప్పుడు ఈ పులుసు ఇలా పోస్తాం. ఫస్ట్ ఒక దాంట్లో దీంట్లో పోసుకుందాం, ఎందుకంటే అంత ఇది చింతపండు పడుతుంది కదా. ఇంకా కొంచెం అంతా ఇట్లనే విసుకుందాము. పులుపు చూసుకొని పోసుకుంటే సరిపోతుంది మనకి. నేను ముందే విసుకు పెట్టుకోలేదు, ఎందుకంటే మీకు చూపెట్టాలనేసి. ఇప్పుడు ఈ పులుపు అనేది ఇందులో పోసేద్దాం. మళ్ళీ మళ్ళీ తర్వాత చూసుకొని పోసుకుందాము, ఎందుకంటే పుల్లగా అయితే తాగలేము, మంచిగా ఉండదు పుల్లగా అయితే. ఇప్పుడు ఇందులోకి కొంచెం అంతా సోంపు వేసుకుందాము, కొద్దిగంత. కొంచెం అంతా ఉప్పు కొద్దిగానే వేసుకోవాలి, ఉప్పు బాగా వేసుకోవద్దు. కొంచెం తొమ్మిది రుచులు కావాలి కదా. ఇంకా ఇప్పుడు చింతపండు, బెల్లము, మన సోంపు వేసిన. ఇప్పుడు వేప పువ్వు వేసుకుందాం కొద్దిగంత. వేప పువ్వు బాగా వేసుకోవద్దు, ఏదో కొద్దిగా సాత్రం వల్ల వేసుకోవాలి, చేదు ఉంటుంది మళ్ళీ మనకు తాగబుద్ధి కాదు. కొంచెం అంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సో అది వేప పువ్వు వేసినాం కదా, పుట్నాలు వేసుకుందాం. తర్వాత మామిడికాయ చిన్న కట్ చేసి పెట్టుకోవాలి, ఇట్లా చిన్న చిన్న కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొబ్బరికాయ, ఇట్లా కొబ్బరి కూడా చిన్న చిన్న కట్ చేసి వేసుకోవాలి.
పచ్చిమిర్చి కొద్దిగా ఒకటే చిన్న పచ్చిమిర్చి తీసుకొని ఇట్లా చిన్న కట్ చేసుకోవాలి, ఎందుకంటే కారం కూడా వేసుకుంటాం కదా, అందు గురించే పచ్చిమిర్చి అనేది కొద్దిగా అంత వేసుకుందాం. ఇవన్నీ మంచిగా కలుపుకుందాం ఇట్లా. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకోవాలి ఇట్లా. ఇవన్నీ వేసినాం కదా, మంచిగా కలుపుకోవాలి. ఇది చల్లగా అయినాక సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం వెంటనే తాగితే కొంచెం వేడి వేడిగా ఉంటుంది కదా, మంచిగా ఉండదు. చల్లగా అయిన కొద్దీ మంచిగా ఉంటుంది, టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది నేను పులుపును తీపి సరిపోయిందా చూస్తా. కొంచెము పులుపు తక్కువ ఉన్నది, కొంచెం అంత పోస్తా బెల్లం, చింతపండు పులుసు కొంచెం అంత అయితే సరిపోతుంది. ఇది ఇట్లనే కలుపుకోవాలి మనం. ఇట్లనే పచ్చడి అనేది ఇట్లా చేసుకోవాలి. మనము పుట్నాలు ఇప్పుడే తాగుతాం కాబట్టి మెత్తగా కావు. మనము ఇక సాయంత్రం దాకుంటే పుట్నాలు ఒక్కటేసారి వేసుకోవద్దు. ఇది పచ్చడి తాగినప్పుడే కొన్ని వేసుకుంటే మంచిగా ఉంటాయి అన్నట్టు. లేకపోతే పుట్నాలు అనేది మెత్తగా అవుతాయి. ఇప్పుడు మనం తాగుతాం కాబట్టి కొద్దిగా వేసిన, ఒకవేళ మనం సాయంత్రం దాకా ఉండేది ఉంటుంది కదా, మనకు తాగేటప్పుడే కొన్ని వేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఫస్ట్ వేసుకోవద్దు పుట్నాలు, మెత్తగా అయితే తాగబుద్ది కాదు. ఇది మంచిగా కలిసింది. ఇప్పుడు ఇప్పుడు మనం ఇది ఒక గ్లాసులోకి తీసుకుందాము. ఇట్లా మనం ఇప్పుడే తాగుతున్నాం కాబట్టి పుట్నాలు కూడా మంచిగా ఉంటాయి. నేను సర్వకు బొట్లు పెట్టలేదు, ఎందుకంటే మనం ఇక బొట్లు పెడితే కుండ పెట్టుకున్నట్టే అనేసి నేను బొట్లు పెట్టలేదు, అట్టిగా మామూలుగానే చేసుకుంటాము. మన పచ్చడి రెడీ అయింది చూసిరా, మంచిగా అయింది చూసిరా. ఇట్లనే చేసుకోవాలి. ఇప్పుడు నేను దీన్ని టేస్ట్ చూసి చెప్తా మనకు అన్ని కలిసినాయా లేదా అని. సూపర్ ఉన్నది. ఆ చింతపండు, బెల్లము, పచ్చిమిర్చి, కుడుక ఇవన్నీ మంచిగా కలిసినాయి. ఎక్కువ పుల్లగా కాలేదు, చప్పగా కాలేదు, మంచిగా ఉన్నది. ఇట్లనే చేసుకోండి. నేను చెప్పిన కొద్దీ, చెప్పిన కొలతల కొద్దీ, చెప్పిన పద్ధతి కొద్దీ చేసుకుంటే మనకి ఈ పచ్చడి అనేది మంచిగా అవుతుంది. అందరికీ మరోసారి ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఇంతే అండి, మనకు ఎంతో ఎంత సింపుల్గా చేసుకోవచ్చు ఉగాది పచ్చడి. ఇట్లా చేసుకోండి. మళ్ళీ మీరు ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ చూడని వాళ్ళు ఉంటే కూడా వెళ్ళి చూడండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు అనరాదు కాబట్టి ఏదో ఒకటి అంటున్నా, మీరే అడ్జస్ట్ చేసుకొని జరా నా ఛానల్ని చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూసేటోళ్ళు కూడా దాన్ని ఏమంటారు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, చూడండి. అంతే అండి, ఎంతో ఉగాది పచ్చడి రెడీ అయిందండి. ఇట్లనే మీరు కూడా ట్రై చేయండి. మీకేమన్నా తెలిసినవి ఉంటే కూడా మాకు కామెంట్లో పెట్టండి, నేను చేసి పెడతా. అంతే అండి.